హాయ్ ఫ్రెండ్స్ అందరికైతే, పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది పొద్దున్నే. ఇప్పుడైతే సాయంత్రం 3 అవుతుంది టైము. ఇక నేను సాయంత్రం గోంగూర పచ్చడి చేయడానికి ఇప్పుడే తెంపుకుంటున్నాను. ఎందుకంటే ఇక సాయంత్రం పనులు ఉంటాయని. ఈమె అయితే అస్సలు ఇంటలేదు, స్నానం చేయమన్నా ఇంటలేదు, అట్లనే ఉన్నది. ఇక తర్వాత స్నానం కొంచెం మబ్బు మబ్బు అయితే ఉన్నది ఫ్రెండ్స్. పాపకైతే ఇక లంచ్ కట్టేసి ఇచ్చేసాను. మా ఆయన అయితే ఎగ్ కర్రీ చేశాడు పాప కోసం, ఎగ్ ఉల్లిగడ్డ కర్రీ అయితే చేశాడు. ఇక మా కోసం అయితే బీరకాయ పప్పు చేశాను అనమాట. ఇవైతే సాయంత్రం కోసం. ఇక వల్లిపోయినాయి కొంచెం, నిన్న తీసుకొచ్చిండు, నిన్న బాగా ఎండ కొట్టింది, కొంచెం వల్లిపోయినట్టు అయింది గోంగూర. ఈరోజు కూడా చేయకపోతే మొత్తం ఖరాబ్ అవుతుందని ఇక్కడైతే ఇక తెంపుకుంటూ కూర్చున్నాను. ఇదిగో
ఏతన పెట్టము ఈమెకైతే ఇక్కడ దీన్ని దెబ్బలంటే పొడు ఇగో చూడండి, దోమ కొట్టింది ఏమో తెలియదు కానీ ఈమె బాగా కురుపు అయినట్టయింది, పెద్ద కురుపు.
కురుపైనట్లయింది, అది చిన్న పుండులాగా అయింది. ఇక మా దగ్గర హాస్పిటల్ ఉంది కదా గవర్నమెంట్, అక్కడికి అయితే ఆయింట్మెంట్ ఇచ్చిండు. ఇక రాసినా కానీ ఆమె ఉంచలేదు.
ఏం కొడతానా బేట, ఎందుకు చెప్పు కొద్దిగా
ఆమె చూడండి ఎట్లా ఉన్నది పిచ్చిదాన్ని.
తన చేయను. ఇటు ఒకసారి ఇటు చూడు, ఇటు చూడు.
చాలా నీళ్ళు చేయడానికి కుదరదు ఇక, కొంచెం
ఏంది ఏంది ఏం లేవు, బాగలేదు లేవు.
మొత్తం అంగడంగడి.
అట్లా చేద్దాం చెప్పినా
ఇప్పుడు తెంపుకొని ఇక కడిగి ఉంచేస్తా, కడగను ఇట్లా తెంపుకొని ఉంచేసి సాయంత్రం అయితే ఇక నైట్కి చేద్దామని ఇక ఇప్పుడే కట్ చేసుకుంటున్నాను.
దుకాణం వచ్చిందా?
మా షాప్ ముందర అయితే ఇక ఆటో ఆగింది, మా ఊరు అతనిదే అనమాట. ఇదైతే చికెన్ కొత్తగా చికెన్ సెంటర్ పెడతారట, అక్కడ అయితే తీసుకొచ్చిండు ఇది కోళ్ళు పెట్టడానికి. అయితే ఈ ఆటో ఖరాబ్ అయిందని ఏదో చేస్తున్నారు. ఇక మా అన్నయ్య మా ఆయన వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఆయన అయితే టైర్ను మార్చుతాడు. ఇదైతే ఏలక్కాయను ఇది రేరుగా దొరుకుతుంది మా దాంట్లో అయితే కవత్ అంటారు. మా కృతిగా వ్యాపారం చేయడం ఇటు చూడు, హాయ్ చెప్పు. హాయ్ మామనా, ఎక్కడున్నాడు మామ? డాడీ అను, నువ్వు పోకు. అక్కడైతే మా వాళ్ళందరూ ఇక హెల్ప్ చేస్తున్నారు ఆటో అతనికి. మా అమ్మ ఏమైంది కృతిక? కోళ్ళు అయితే ఇక రెడీ అయిపోయినాయి వెళ్ళడానికి. ఇంకా ఒక అర్ధ గంట గంటకు అయితే వెళ్ళిపోతాయి లోపల మొత్తం. ఇదిగోండి మా ఆయన కూడా అమ్మ నాకు ఒకటి ఇలాంటివి చేయించాలా, కోళ్ళు పోవడానికి ఆ గమ్మలలో కమ్మడానికి అయితే చాలా కష్టం అవుతుందని రేట్ అయితే అడిగిండు. ఆయన అయితే 6,000 చెప్పిండు. 6,000 అనేసరికి ఆ అన్నాడు మా ఆయన. అద్దు బండ తీసుకోకు, వాళ్ళకి బండలు ఇస్తుంది.
ఇదైతే ఎలక్కాయనా యాలక్కాయనో నాకు కూడా తెలియదు. మా ఆయన అయితే అన్నాడు. ఇదైతే ఇక మాకు ఒక అతను ఇచ్చిండనమాట మా ఊరి. ఏ ఏం చేస్తాను ఈమెకైతే అది ఏందో అని బాగా అది ఉన్నదనమాట, కొడుతుంది. ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు నువ్వు. కృతిక హాయ్ చెప్పు. మా అమ్మ ఇట్లా అయితే ఇక ఆటోనైతే రిపేర్ చేస్తున్నారు అందరు కలిసి. మా ఆయన కుంటి చేత్తో రిపేర్ చేస్తాను. ఇక మా వదిన పోయింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. ఈడిక్కడ వచ్చి కూర్చుంది. బస్ పోతాంది. స్కూల్ పిల్లగా దిగిండు, ఒక్కడే దిగిండు. మళ్ళీ ఇంకెవరు స్టార్ట్ కాలేదన్నమాట. ఇగో స్కూల్ నుంచి వస్తాడు, ఒక్కడే దిగిండు. ఆడు పెద్ద ఇది అనమాట. స్కూల్కి వెళ్ళడానికి రావడానికి అష్ట కష్టాలు ఆడికి. ఎప్పుడు వెళ్ళను అనుకుంటా వెళ్తాడు. ఇక తీసుకుంటాడు బాబాయ్. ఇయ్యను. ఇక్కడ కుర్కీలు మిర్చీలు చేయడానికి బెంచ్ గించులు మా అన్నయ్య నేను కలిసి తీసినాం అనమాట. ఇక్కడైతే ఇక నేను అయితే అన్ని తీసేసి పెట్టేశాను. పిండి కూడా కలిపేస్తాను. ఇదిగోండి పిండి అయితే కలిపేసాను. మిర్చీలు స్టఫింగ్ చేస్తూ చేస్తూ మా ఆయన ఇక కొంచెం హెల్ప్ చేయమంటే అటు పోయిండు అనమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు. ఇంకేం గిరాకీ అయితే స్టార్ట్ కాలే, ఇంకా వేయలేదన్నమాట. ఇక వేస్తే గిరాకీ ఇవన్నీ కడిగేసి ఇక్కడ పెట్టేశాను. ఇది ఇటు నుంచి ఒక బస్సు, ఇటు నుంచి ఒక బస్సు. టమాటాలు వచ్చేసిండు. ఆటో అయితే రిపేర్ అయిపోయింది. ఇక వెళ్ళిపోయిండు ఆయన ఇంటికి. గిరాకీ వచ్చిందా? ఫస్ట్ గిరాకీ అయితే వచ్చింది. హాయ్ చెప్పు. రెడీ, యుద్ధానికి సిద్ధం అనమాట. ఇదిగోండి హాయ్. స్టఫింగ్ నింపేసినా కదా. మా ఆయన కోసుకుపోయింది, ఎప్పుడు కోసుకుపోయిందో కూడా తెలియదట. పాపం అంతా ఇక పనిలో ఉన్నాడు. గిరాకీ వస్తుంది ఇక, నువ్వు టపా టపా కానీ వాడి కూడా వాళ్ళు. ఫస్ట్ గిరాకీ అయితే వచ్చిందట. ఎంత అన్నాడు? 20 రూపాయలు. 20 రూపాయలతో ఈరోజు స్టార్ట్ అన్నమాట గిరాకీ. పేపర్లు ఉన్నాయి. ఏలక్కాయనా ఏమన్నా కదా, ఎలక్కాయట. నేను చెప్పాను కదా, నాకు నేను ఎప్పుడు తినలేదు.
మస్తు ఉంటుంది.
ఓకే.
50 రూపాయల గిరాకీ వచ్చింది. అవి 20 రూపాయలు, ఇవి 50 రూపాయలు.
వీడియో.
మా వాడి కూడా మా అమ్మ వాళ్ళ ఊరి అతను అనమాట. బావ 50 రూపాయలు ఉంచు అని చెప్పిండు. ఇక మా ఆయన దగ్గర స్టార్ట్ అయిపోయింది. ఆ పిండి అయితే బర్ర బర్ర కలిపేస్తాను. నేను కలిపినా కదా, మళ్ళీ ఏం కలుపుతాను? చేయితోటి కలిపింది వేరు అంటారు. నేనైతే ఆ మిక్సర్ తోటి కలిపేస్తా, చేయి పెట్టాను మంటేస్తుందని.
Water
ఇక మా ఆయన చేయి పెట్టి కలపకుండా మిర్చీలు అయితే చేయడు. ఇదిగోండి.
water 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 కావాలి.
వాటరా?
खाली बोरान।
బోరానా?
వాళ్ళు ఇయ్యరు. మీ అంత కాదులే, మేము ఫేమస్.
ఫేమస్ అడ్డే
మా పాప.
আমি তোকে কঙ্গ যাবো।
గట్టిగా అయిందా పిండి? ఆ? నూనె అయితే వేడైపోతుంది. దీంట్లో అయితే ఇక కడిగేసి ఉంచిన కదా, పేపర్ ఏమన్నాడు మా ఆయన. దాన్ని ఎట్లా కట్ చేసి తింటారా, ఒలిచి తింటారా?
రెడీ చేసింది.
కట్ చేసి.
పులుసు వెళ్తుంది గమగమ అంటారు.
ఆ?
పులుసు వెళ్తుందా?
ఏమో నాకు తెలియదు. నూనె అయితే వేడైపోయింది. ఇది 50 రూపాయలు ప్లస్ అవి 20 రూపాయలు, 70 రూపాయల గిరాకీ అయితే వచ్చింది ఇప్పుడు.
ఇక్కడ అందిస్తాలే.
తీసుకురా.
దొంగ వచ్చింది చూడండి. ఎట్రాదే ఎట్రాదే, ఎలుగ పండు పట్టుకుని పోతాడు. అది నాది రే, ఇటీరా రే, నీకు చేత పడి చేసింది అది. పో, ఆ ఇటుక నీకు చేత పడి చేసింది. ఆ ఇటుకనా అది పట్టుకుంటే అయిపోయాను.
భానుమతి చేసింది.
కాదు, విరూపాక్ష.
విరూపాక్ష చేసి నిన్ను.
నీ
ఆహా.
మా ఆయన అయితే ఇక మిర్చీలు చేస్తాడు. నేను అటు పాయింట్లు వస్తే చూడడానికి పోయినా. అట్లా వేసే నూనె వేసే కొంచెం చేయండి.
ఎలా తెల్ల పడతావా? ఎలా?
కొనియా వదినకి, కొనియవరా వదిననే కుడుతుంది. నేను తిను తిన. బస్సుల మీద బస్సులు వెళ్తాను.
అయినాయా? మా చైత్ర పాప అయితే పాపం అలసిపోయి వచ్చింది అనుకుంటా, పడుకున్నది. ఇగో ఈమె పాయింట్లు అనుకునేసరికి నాతో వేసుకొని వచ్చింది. 100 రూపాయలకి ప్లాజా పాయింట్ మామూలుగా అనమాట.
ఉల్లిగడ్డలు.
తీసుకో మా అన్నయ్య. అందరు కూర్చొని బాతలు కొడుతున్నారు. మా ఆయన అయితే ఇక మిర్చీలు చేస్తున్నాడు. ఇక మేమైతే ఏమనుకున్నాం, బంద్ చేద్దాం గిరాకీ లేదు అనుకున్నాం. అయిపోయింది ఆల్మోస్ట్ సగం గిరాకీ అయిపోయిన తర్వాత మా ఆయన బంద్ చేయి ఇక రాదు గిరాకీ అనేసరికి మళ్ళీ ఒక ఇద్దరు వచ్చారనమాట, ఆర్డర్ ఇచ్చేసారు. ఇద్దరు వచ్చేసరికి మళ్ళీ ఇంత
కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్, మొత్తం మొత్తం చీకటి ఉంది చూడండి. మొత్తం ఇసులు వస్తున్నాయి, లైట్లు అయితే వస్తున్నాయి. ఇవన్నీ అయితే ఫిట్ చేస్తున్నాం ఇప్పుడు, మొత్తం పెట్టేస్తున్నాం అన్నమాట. ఇంకా మా ఆవిడైతే తీసుకెళ్తుంది నూనె. మెల్లగా మెల్లగా. ఆ ఛార్జింగ్ లైట్ బంద్ చేయి ఒకసారి, మళ్ళీ ఉండదు అటు, అట్లా ఇటు ఉండదు. బంద్ చేయి. ఏంటిది? ఆ? ఏం తింటాడు? ఈసులు తింటాడు. అందుకని చెప్పిన మరి అలాగే బంద్ చేయని. ఏడ బంద్ చేసినావు? ఇట్రా, ఉండని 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 దా. ఇంకా ఈసులు ఎన్ని వస్తాయి చూడండి. ఇవి భయం అవుతుంది మొత్తం. పురుగులు వస్తాయి. ఇక్కడ కూర్చుంటాను చూడు. మాడది మొత్తం సాఫ్ చేస్తుంది.
కూర కలిపేది
ఆ?
కూర
ఆ. రే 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 రే, చూడు ఒకసారి. ఆ? మాడ ఎట్లా అవుతుంది చూడండి. డబ్బులు డబ్బులు ఉండే దాంట్లో. ఈసులతో పరేషాన్ అవుతారు. రోడ్డు మీద బాగా వెళ్ళినాయట. అగో ఇక
ఒకసారి నాకు లైట్ ఫస్ట్ కూర కలిపొస్తా, తర్వాత.
నువ్వు అది పెట్టరా పో. ఫస్ట్ పెట్టిన తర్వాత బంద్ చేసి ఇచ్చేస్తా, లేకపోతే మొత్తం నీ సెలైన్కి వస్తాయి మళ్ళీ. మొత్తం పిండి అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం ఏం లేదు, మొత్తం అయితే అయిపోయింది. ఇవి అసలు ఉండనిత్తలేవు ఇసులు. ఇగో. మీరు ఏమంటారు కామెడీ చేయండి, మా దగ్గర ఇసులు అంటాం వీటిని. ఇవి కాల్చుకొని తింటారు చాలా మంది, మీ దగ్గర తింటారో కామెడీ చేయండి మళ్ళీ. ఇది చూడండి ఎట్లా ఉన్నాయో, మొత్తం పడుతున్నాయి. మంచిగా అయింది మొత్తం. మిర్చి మిర్చి ఉడిచిన తర్వాత స్టార్ట్ అయింది. కరెంట్ కూడా పోయింది అప్పుడే, లేదు పెద్ద కథ అవుతుంది ఇదంతా. అక్కడ నీ సెల్ ఉండే చైతు చిన్న, ఆడ పైన చూడు, ఆడ పైన అక్కడ దొరికిందా? ఆ లైట్ బంద్ చేయి. ఇంకా ఘోరం ఉన్నాయి, ఘోరం ఉన్నాయి, ఘోరం ఉన్నాయి. మొత్తం అయితే సామాన్ పెట్టేసాం ఇదంతా.
చోటు కూడా మొత్తుకుంటాడు. అమ్మాయి మొత్తానికి కరెంట్ వచ్చేసింది చేసేటప్పుడు, లేకపోతే పెద్ద కథ అవుతుండే మళ్ళీ. ఈషులు అయితే అస్సలు ఇంట్లో బాగా అంటే బాగా వస్తున్నాయి. బా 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 బా. బయట లైట్ వచ్చింది, పెద్ద లైట్ అయితే లైట్ దగ్గర పోతాయి. వీళ్ళు ఇక్కడ ఆడుకుంటారు.
ఏం పడుతుంది పాత
తాతయ్య ఇక్కడ పట్టుకున్నాడు, పెద్ద లైట్ దగ్గర పోతాయి అన్ని. ఆ?
అన్ని లైట్లు బంద్ చేయి.
ఎటు లోపల పోతే మళ్ళీ ఇంట్లో నువ్వు చూడండి ఇసులు. తూనే ఫస్ట్
అయ్యో, ఏ లోపల కూడా సరుగుతాను.
మొత్తం ఇంట్లో లోపల పోతాను, అన్ని పోతాను. పట్టణ జాస్ ఇంకా ఉన్నాయి మరి మొత్తం గాడినే ఉన్నాయి. ఇగో మొత్తం ఎట్లా అయినాయి ఆడ. మంచిగా మిర్చి వచ్చిన తర్వాత కరెంట్ పోయింది. ఇది పెద్ద కథ అవుతుండే మళ్ళీ. ఇక మావిడే చేసిన వంకాయ, గుత్తి వంకాయ పులుసు.
గుత్తి వంకాయ.
పులుసు చేయమన్నా నేను పులుసు, ఎందుకంటే నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు నీళ్ళు.
మాది ఎట్లుండే తెలుసుగా. ఎట్లుండే బేటా?
తింటాను, వంకాయ తింటాను.
వంకాయ తింటానా? కింద పెట్ట, కింద పెట్ట. ఎట్లుంది బేటా కుర్రీ కుర్రీ కర్రీ? కృతికా సైతు ఆ? సూపర్ ఉందా? నేను తినేస్తున్నా.
మేమైతే ఇక తినేస్తున్నా. ఇదైతే గోంగూర పచ్చడి మధ్యాహ్నం తెంపిన అని చెప్పాను కదా. ఇది
గోంగూర పచ్చడి చేసింది. రేపు పప్పు చేస్తే మస్తు ఉంటుంది. రేపు పప్పు కాంబినేషన్. రేపు అనపప్పు పప్పు,
అనప పప్పు.
అనప పప్పు ఏమైంది ఏమైంది?
అనపప్పు.
అరే నువ్వు బిడ్డా.
తినేసింది వంకాయ సగం.
చోటు కూడా పెట్టిన, చోటు కూడా మొత్తుకుంటా పొద్దు నుంచి. అది చేయి తీసినది అది, ఇది అది తినేస్తలే. ఇది ఇది
తీయన్నాను.
ఆ పైన లేపు, తినేస్తలే మన నాకు.
కాదు అది.
డెత్ తీయదా చిన్నప్పటి నుంచి? ఎందుకు? కూర సూపర్ అయింది.
కూర అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్ అయితే మేము ఉంటాము. Bye friends.
చాలా మంది అయితే అడుగుతుర్రు, అంటే రొటీన్ వీడియోస్ పెడుతుర్రు అని. ఇక వీడియోస్ షూట్ చేద్దామన్నా టైం దొరకట్లేదు మాకు. సో అందువల్ల మా వీడియోస్ మేము పెడుతున్నాం, ఇవే తీస్తున్నాము డైలీ. కొద్దిగా వీడియో బోర్ కొట్టినా కూడా చూడండి ఫ్రెండ్స్. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా మంది కామెంట్స్ అయితే అస్సలు చేస్తలేరు, లైక్ కూడా చేయండి. మాకు కొద్దిగా బూస్ట్ అయితే పనికి వస్తుంది.
మీ ఒక లైక్ మాకు ఒక బూస్ట్ లాగా పనికి వస్తుంది అనమాట.
ఎంకరేజ్ అవుతుంది. సో
ఇంకా వీడియో చేయాలనే ఉత్సాహం కలిగిస్తుంది.
ఇట్లయితే బయటకు వెళ్తలేము, ఇక మొత్తం షాప్లో బాగా బిజీ ఉంటున్నాం. సో పిల్లల చదువు కూడా, ఇక చైతు చదువు కూడా ఉన్నాడు. ఇక బయటకు తిరగడానికి కుదరలేదు.
ఆమెకి ఇంకా బుక్స్ కొనలేదన్నమాట. బుక్స్ అయితే కొనేటివి ఉన్నాయి. ఇగో.
బాయ్ ఫ్రెండ్స్. ఇది బాయ్ చెప్పు.
బాయ్. దాంతో చెప్తా. మేము ఎవ్వరం తినలేదు వంకాయ ఇంకా. ఆమె అయితే ఫినిష్ చేసేసింది ఒక వంకాయ అయితే. అందరికి ఒక్కొక్క వంకాయ ఇచ్చిండు మా ఆయనే. మా ఆయనే వడ్డిచ్చిండు అనమాట. ఆమె అయితే ఫినిష్ చేసేసింది. ఆమెకు ఆకలిస్తే గబగబా తింటది అనమాట. Bye friends.